రెండో అధ్యాయము నాలుగో వచనం.
మీలో మీలో ప్రతివాడును
మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
చాలమ్మా, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రభువా, మీకు వందనములు స్తోత్రములు ప్రభువా. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించట జ్ఞాపకం చేసుకున్న రీతిగా మేము నీ సన్నిధికి వచ్చి నీ వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు నన్ను మరుగుపరిచి మీరు మహిమ పొంది ఈ వాక్యం ప్రతి ఒక్క బిడ్డలో నా తండ్రి నా దేవ ఫలించి అభివృద్ధి చెందుటకు సహాయం చేయమని, ఘనతామయ ప్రభావాలు మీరు పొందమని మా ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సంగమా, ఇక్కడ మనం చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఎవరు రాశారంటే పౌలు గారు రాశారు. ఈయన ఏం చెప్తున్నారు అంటే, మీలో ప్రతి వాడును తన సొంత కార్యములు మాత్రమే కాక ఇతరుల కార్యములు కూడా చూడవలనట. క్రైస్తవులు అనేటువంటి వారు మన సొంత కార్యములే కాదండి, మన సొంత కార్యములు మనం చేసుకుంటూ ఉంటాం, మనం మనం ప్రేమించుకుంటూ ఉంటాం అండి. మన సొంత కార్యాలు మనం ప్రతి ఒక్కరూ చేస్తాం. కానీ మన సొంత కార్యములతో పాటు ఇతరుల కార్యాలు అంటే ఇతరులకు కూడా మనం సహకరించాలి. ఇతరులకు సహకరించాలంటే మనము ఏమి కలిగి ఉంటే ఇతరులకు సహకరిస్తాం. మన సొంత కార్యాలు ప్రతి ఒక్కరూ చేస్తారండి. రక్షణ పొందిన వారు సొంత కార్యములు చేసుకుంటారు, రక్షణ పొందలేని వారు సొంత కార్యములు చేసుకుంటారు. లేకపోతే ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా తన సొంత కార్యములు తాను చేసుకుంటారు. కానీ ఇందులో గొప్పతనం ఏమిటంటే సొంత కార్యములతో పాటు ఇతరుల కార్యములు కూడా చూడాలంటే ఇతర కార్యములో కూడా పాలు పంపులు పొందాలి. అది ఎవరో కానీ చేయరటండి. మరి ఎవరు చేస్తారు అని మనం ఆలోచన చేస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో చూడండి, ఒకటి రెండు.
కావున క్రీస్తునందు ఏ హెచ్చరికైనను ప్రేమ వలన ఆదరణ వలన ఆత్మయందు ఏ స- సహవాసమైనను ఏ దయారసమైనను వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనసు కలిగినట్లుగా ఏక ప్రేమ కలిగి ఏ- ఏక భావము గలగా ఒకే దాని యందు మనస్సు ఉంచు మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి.
కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను ప్రేమ వలన ఆదరణ అయినను ఆత్మయందు ఏ సహవాసమైనను ఏ దయారసమైనను వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్సులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు మనం ఆయన సంతోషమును పరిపూర్ణముగా లేదా సంపూర్ణం చేస్తే ఎప్పుడు చేస్తాం తెలుసండి? దేవుని యొక్క పనిని మనం సంపూర్ణం చేస్తాం.
దేవుని యొక్క పనిని ఎప్పుడు పరిపూర్ణం చేస్తాం? మనుషుల యొక్క పనిని పరిపూర్ణం చేస్తున్నామే, మనుషుల్ని సంతోషపెట్టడానికి అనేక పనులు చేస్తున్నామే. మనం మనుషుల్ని సంతోషపెట్టడానికి మనం ఎలరాని చోట్లకు వెళుతున్నామే. మనుషులు సంతోషపెట్టడానికి మనకి పాలు పంపులు లేని చోట కూడా పాలు పంపులు పొందుతున్నామే మనుషుల సంతోషం కోసం. దేవుడు ఏమంటున్నాడంటే నా సంతోషము, ఏమంటున్నాడండి ఇక్కడ?
నా సంతోషం.
నన్ను సంతోష పెట్టడానికి మీరు సంపూర్ణం చెయ్యాలంటే ఎలా ఉండాలో తెలుసా? కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్సులగునట్లుగా ఏక ప్రేమ కలిగి, ఏంటి ఏక భావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనసు ఉంచుచు. అంటే దేవునిలో ఉన్నటువంటి వారు ఈ లక్షణాలు కలిగి ఉంటారటండి. ఏంటి అంటే ఇక్కడ మనం ఏ దయారసమైననంట, ఎటువంటి ఆత్మ కలిగి ఉండాలటండి? ఏ ఆత్మ? ప్రేమ వలన ఆదరణైనను, ఆత్మయందు ఏ సహవాసమైనను. అంటే దేవుని ఆత్మ మనం కలిగి ఉన్నట్లయితే, దేవుని ఆత్మ మనం కలిగి ఉన్నట్లయితే ఏక మనసు కలిగి ఉంటాము, ఏక ప్రేమ కలిగి ఉంటాము. ఇలాగ ఎప్పుడైతే కలిగి ఉంటామో వారిలో ఏముండదో తెలుసా? కక్షలు ఉండవటండి. చూడండి అక్కడ మూడో వచనంలో కనిపిస్తుంది, కక్ష చేతనైనను, ఏంటి వృధాతిశయం చేతనైన. కక్ష అంటే ముఖ్యంగా యవ్వన బిడ్డల్లో దేవుడి ఆత్మను కలిగి ఉన్నప్పుడు, లేకపోతే పెద్దవారిలో దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడు మనకి కక్ష ఉండదటండి, వృధాతిశయం ఉండదంట. వృధాతిశయం అంటే అర్థం ఏంటంటే అతిశయిస్తామంట. ఏం అతిశయిస్తామంటే ఐశ్వర్యుడు తన ఐశ్వర్యమును బట్టి, జ్ఞానవంతుడు తన జ్ఞానమును బట్టి, ఏంటి లేకపోతే మామూలుగా చాలా మంది నాకు చాలా ధనం ఉంది కదా, లేకపోతే నాకు జ్ఞానం ఉంది కదా అని వాటి బట్టి అతిశయిస్తామంటండి. కానీ దాన్ని బట్టి కాదండి, అలాగ అతిశయిస్తే అది వృధాతిశయం అవుతుందటండి. అంటే జ్ఞాని తన జ్ఞానమును బట్టి, ఏండి ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి మనం అతిశయపడకూడదంట. దేన్ని బట్టి అతిశయపడాలంటే మన యేసుక్రీస్తునందే అతిశయపడాలి. అదే మనం మన ధనం ఉంది కదా, జ్ఞానం ఉంది కదా, సౌందర్యవంతుడు తన సౌందర్యాన్ని బట్టి అతిశయిస్తాడటండి. నాకు అందం ఉంది కదా అని మనం అతిశయిస్తే అది వృధాతిశయం అవుతుందటండి. కనుక దేవుని ఆత్మ కలిగిన వారు, రక్షణ పొందిన వారు, దేవుని ప్రేమ కలిగిన వారు, ఏక మనసు కలిగిన వారు ఎలా ఉండాలి అంటే కక్ష చేతనైనను వృధాతిశయం చేతనైనను ఏమీయూ చేయక, ఏండి ఏమీ చేయక ఏం చేయాలండి?
వినయమైన మనస్సు గలవారై ఒకనితో ఒకడు
వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు ఒకనికంటే ఒకడు యోగ్యుడిగా ఎంచును.
యోగ్యుడనని ఎంచుచు.
ఒకరికొకడు తనకంటే యోగ్యుడిగా ఎంచాలటండి. మనం ఎప్పుడు ఎంచుతాము? దేవుని ప్రేమ కలిగి ఉన్నప్పుడు. ఎప్పుడు ఎంచుతాము? కక్ష లేనప్పుడు. ఎప్పుడు ఎంచుతాము? వృధాతిశయం లేనప్పుడు. ప్రియ సంగమా, కనుక మనం ఎలా ఉండాలంటే ప్రేమ కలిగి ఉండాలి. సంఘం ఉన్నదనుకోండి, మరి సంఘస్థులందరూ ఒకే ఏక మనసు గలవారే ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకంటే మనం దేవుని యందు కలిగి ఉన్నాము, దేవుని మనం సంతోషపెట్టేవారుగా ఉన్నాము. ఏమంటున్నాడు ఇక్కడ పౌలు గారి ద్వారా ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏంటంటే, నన్ను సంతోషపెట్టేవారు ఎలా ఉండాలి అంటే ఏక మనసులై ఉండాలి, వాళ్ళు పరిపూర్ణంగా ఉండాలి. మరి సంఘం అంతా ఏక మనస్కులై ప్రార్థన చేయాలటండి. రొట్టె విరిచిటి అందును, ఏంటి ద్రాక్షారసం తీసుకున్నటి అందును ఎడతెగక ప్రార్థన చేసినటువంటి సంఘాలు ఆనాటి కాలంలో మాసిదోనియా సంఘం ఉంది ప్రియ సంఘమా. అలాగ ప్రతి సంఘము మాసిదోనియా సంఘంలాగా ఉంటే మనలో కక్ష ఉండదు, మనలో అసూయ ఉండదు, మనలో వృధాతిశయం ఉండదు. ఇవి ఉండకుండా మనం వినయముగా ఏం చేస్తామండి? ఒకని మనకంటే మరొకడు యోగ్యుడిగా ఎంచుతామంటండి. నేనే యోగ్యురాల్ని, నేనే గొప్పదాన్ని, నేనే వినయము గలవారిని, వినయం గలదాన్ని, నేనే వాక్యం చెప్తున్నాను, నేను చాలా గొప్పదాన్ని, నేను చాలా చదువు చదువుకున్నాను, అటువంటివన్నీ కూడా దేవునికి ఇష్టం ఉండవండి ప్రియ సంగమా. వినయం ఉండాలి, తగ్గింపు గుణం ఉండాలి. అలాగా ఉన్నట్లయితే మనం ఏం చేస్తాము అంటే ఇక్కడ నాలుగో వచనములకు వచ్చినట్లు మీలో ప్రతి వాడును తన సొంత కార్యములు మాత్రమే గాక ఏండి ఇతరుల కార్యములు కూడా చూడాలి. అప్పుడు చూస్తే దేవుడు ఏం చేస్తాడంటే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
మీ
దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు చేస్తావో క్రీస్తుకు కలిగిన మనస్సు మనం కలిగి ఉంటామటండి. లేకపోతే మనము క్రీస్తు కలిగిన మనసు లేకపోతే ఏక మనసు ఉండదు, కక్ష ఉంటుంది, వృధాతిశయం ఉంటుంది, నేనే గొప్ప అంటాము, ఏండి నేనే గొప్పదాన్ని అంటాం, లేదా మా సంఘమే గొప్పదంటాము, లేదా నేను సంఘ పెద్దను అంటాము, లేదా నేను గొప్ప పాస్టర్ని అంటాను. ఇవన్నీ కూడా వెస్ట్ వేస్ట్ అండి, వృధా. అయితే మరి జరిగిన సన్నివేశం ఒకటి చెప్పి నేను ముగిస్తాను ప్రియ సంగమా. మనం చూసినట్టు ఇద్దరు స్నేహితులు ఉన్నారటండి. ఇద్దరు స్నేహితుల పేర్లు, ఒకరి పేరు ఏంటంటే ఫ్రాన్స్ కింగ్స్టన్, రెండో వాడి పేరు ఏంటంటే ఆల్బర్ట్ బ్యారర్. వీళ్ళిద్దరూ మంచి గొప్ప స్నేహితులట. అయితే వీళ్ళిద్దరూ నిరుపేదలంటండి. అయితే వీళ్ళిద్దరికీ చదువు చదువుకోవడానికి కావలసిన డబ్బు లేదు ఆనాటి కాలంలో జరిగిన సన్నివేశం ఇది. అయితే వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు కనుక వీళ్ళిద్దరూ ఒకరికొకరు ఒకరు ఏక మనసు కలిగి ఉన్నారు కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారటండి. సండే స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ సండే స్కూల్లో చెప్పినటువంటి టీచర్ మాటలకి వీళ్ళలో దేవుని ఆత్మ కలిగి, దేవుని ప్రేమ కలిగి, ఏక మనసు కలిగి వీరిద్దరు కూడా ఒక నిర్ణయానికి వచ్చారట. ఏమిటంటే, మన నిరుపేదలము కనుక, మన ఇద్దరం ఫ్రెండ్స్ కనుక, మన ఇద్దరం ఒక పని చేద్దాం, ఇద్దరికీ చదువుకోవాలని ఉంది, మరి ఎలాగా అయితే ఈ చదువుకొని ఉద్యోగాలు చేయడం అంటే మనలాంటి వారికి కుదరదు కనుక మన ఇద్దరికి కూడా ఒక ఇంట్రెస్ట్ ఉంది అంటే ఆర్ట్స్, ఆర్ట్స్ అంటే బొమ్మలు, గీత, చిత్రలేఖనం అనమాట.
బొమ్మలేయడం.
ఆర్ట్స్ స్కూల్లో జాయిన్ అవ్వాలి, ఇద్దరు జాయిన్ అవ్వాలంటే కొంత అమౌంట్ కట్టాలి కనుక ఇక్కడ ఫ్రాన్స్ కింగ్ ఫర్ కింగ్స్టన్ అన్నాడంట, నేను ముందుగా ఏం చేస్తానంటే నేను కష్టపడతాను, మనకి కావలసిన అమౌంట్ ఏంటో నేను సమకూరుస్తాను, తినడానికి, స్కూల్ ఫీజు కట్టడానికి నేను కష్టపడతాను. ఈ లోపల నీవు ఎవరినండి, ఆల్బర్ట్ బ్యారన్ ఏమన్నాడంటే, నీవు ఆర్ట్స్ స్కూల్లో జాయిన్ అయ్యి చిత్రలేఖనం బాగా నేర్చుకో, నువ్వు నేర్చుకున్న తర్వాత నువ్వు సమృద్ధిగా సమస్తము నేర్చుకున్న తర్వాత నువ్వు ఎక్కడో దగ్గర పని చేస్తావు, చిత్రలేఖనాలు వేసి అవి అమ్మి మరలా మన యొక్క పోషణకు ఉపయోగపడుతుంది, అప్పుడు నేను స్కూల్కి జాయిన్ అవుతాను అని చెప్పి ఇద్దరు దేవుళ్ళు ఉంటూ ఒక మంచి సలహా తీసుకున్నారటండి. జరిగిన సన్నివేశం ఇది. అయితే వీరిద్దరూ ఒకే మాట మీద ఒప్పందం చేసుకున్నారు. అయితే ఇక్కడ మరి ఏం చేశారంటే ఆల్ఫా ఆల్బర్ట్ బ్యారర్ని స్కూల్లో జాయిన్ చేశారు. చక్కగా అతను కష్టపడుతున్నాడు కదండి మరి తన ఫ్రెండ్, ఆ కష్టపడిన కష్టార్జితాన్ని గుర్తు చేసుకుంటూ తను తెచ్చిన ఫీజును కడుతూ ఇంటికి వెళ్ళిన తర్వాత అతను పెట్టిన ఆహారాన్ని తింటూ, నా కోసం నువ్వు ఇంత కష్టపడుతున్నావు, నీ కోసం నేను కష్టపడాలని చెప్పి ఎంతో ఇంట్రెస్ట్గా నేర్చుకుంటూ చక్కగా చిత్రలేఖనము మంచి ఆర్టిస్ట్ అయిపోయాడటండి. అయిపోయిన తర్వాత అప్పుడు అన్నాడటండి ఈ యొక్క ఆల్బర్ట్ బ్యారర్ అన్నాడంట, నేను బాగా నేర్చుకున్నాను, ఒక ప్రయోజకుడు నవ్వాను, ఇక్కడ నుంచి నీవు నాటు కాలేజీకి జాయిన్ చేస్తాను, ఇంకా స్కూల్ వైజ్ కాదు కదండి, ఆర్ట్స్ కాలేజీకి నేను జాయిన్ చేస్తాను చిత్రలేఖనాలకు సంబంధించిందని చెప్పి పాపం ఈ యొక్క ఎవరైనా ఫ్రాన్స్ కింగ్స్టన్ని జాయిన్ చేయడానికి తీసుకువెళ్తే ఇతను ఏం చేశాడంటే ఆ స్కూల్కి వెళ్ళిన ఆ కాలేజీకి వెళ్ళిన తర్వాత ఆ చిత్రలేఖనాలు వేసినప్పుడు ఈ చేతులు చాలా స్మూత్గా ఉండాలండి. ఇలాగా ఆ యొక్క పెన్ కానీ లేకపోతే కలర్ పెన్సిల్ కానీ పట్టుకునేటప్పుడు ఈ చెయ్యికి అవి ఆనాలి. వీళ్ళు వేసినప్పుడంట కష్టపడిన దాని మీద ఈ రెండు చేతులునంట ఆ యొక్క వ్యక్తికి ఎవరండి ఫ్రాన్స్ కింగ్స్టన్కి ఇవి చేతులన్నీ కూడా బొబ్బల కింద లేచి మొరట తేలిపోనియటండి, స్మూత్ లేదంట.
అవి వెయ్యడానికి అవకాశం లేదండి. అయితే ఈ యొక్క ఎవరండి ఆల్బర్ట్ బ్యారర్ అన్నాడు, అయ్యో నువ్వు తప్పనిసరిగా నేర్చుకోవాలంటే అప్పుడు కింగ్స్టన్ అన్నాడంట, నిన్ను నేను పోషించాను కనుక ఇప్పుడు మన ఇద్దరం పోషించడానికి ఇది ఒక మంచి అవకాశము, నీవు నువ్వు బాధపడవద్దు, నా చేతులైతే సహకరించడం లేదు అని చెప్పినప్పుడు మరి తను తన హృదయంలో అంటే నీ కష్టార్జితం వల్ల నేను ఈ స్థాయికి వచ్చాను కనుక మన ఇద్దరం ఏం చేద్దాము, దేవుని స్తుతిస్తామని చెప్పి ఆ మొరట చేతులు ఉన్నాయి చూసారండి. ఈ యొక్క ఆల్బర్ట్ ఆ జాగ్రత్త వినాలి. ఇక్కడ ఆల్బర్ట్ యొక్క బ్యారర్ ఏం చేశాడంటే ఫ్రాన్స్ కింగ్స్టన్ యొక్క చేతుల్ని తన హృదయంలోనే ఏం చేశాడండి, మనసులో పెట్టేసుకుని వేదనతో బాధనతో బాధతో దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ తను ఈ స్థితికి రావడానికి కారణం తన స్నేహితుడేని, ఈ చేతులే కష్టపడ్డాయి కనుక, ఈ చేతులే నా గురించి మొరటు తేలిపోయినాయి కనుక, నా యొక్క జీవితం గురించి తన యొక్క జీవితాన్ని సమర్పించినట్టు ఈ చేతులు పాడైపోయినాయి కనుక ఈ చేతులు నేను చిత్రలేఖనం గీయాలి అని చెప్పి చేతుల్ని చిత్రలేఖనం గీశాడంటే ఎలా గీశాడు తెలుసా అండి? మొరటు తేలైపోయి ఇలా పెట్టి, ఎలా పెట్టాడండి, ఇలా పెట్టి చిత్రలేఖనం గీశాడటండి. ఇలా పెట్టి ఇలా పెట్టి ఎప్పుడైతే చిత్రలేఖనం గీశాడో ఈ చిత్రలేఖనము అలా గీసి ఆ ప్రింట్ చేసి అమ్ముతూ ఉంటే కొన్ని వేల మంది చాలా అమౌంట్ కొనుక్కున్నారటండి. దానికి ఏమని పేరు పెట్టాడు తెలుసా? జోడించే హస్తాలు. దానికి ఏమని పేరు పెట్టాడండి? జోడించే హస్తాలు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ హస్తాలు చాలా మంది జోడించే హస్తాలని ఆ యొక్క ప్రింట్ని కొనుక్కుంటున్నారు చాలా మంది. అది యేసు ప్రభు వారిది అని చెప్పుకుని ఇంటి దగ్గర పెట్టుకుంటున్నారు చాలా మంది. అది యేసు ప్రభు వారి యొక్క హస్తాలు కావండి. అవి ఎవరి అంటే ఎవరి? ఫ్రాన్స్ కింగ్స్టన్ అవి హస్తాలు. అవి స్వయంగా వేస్తే అవి ఎందుకంటే ఇలా జోడించడం వల్ల మీరు ప్రార్థన చెయ్యండి అంటే తిను గతాన్ని మర్చిపోకుండా జోడించే హస్తాలను వేసి ప్రపంచవ్యాప్తంగా ఈ రోజుని ఆ కింగ్స్టన్, ఆ ఫ్రాన్స్ కింగ్స్టన్ యొక్క జోడించే హస్తాలు ప్రపంచవ్యాప్తంగా ఈయన వేసినటువంటి చిత్రలేఖనాలు ఎవరేశారండి? ఆల్బర్ట్ బ్యారర్ వేసినటువంటి చిత్రలేఖనాలు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందినటువంటి ఈ రోజు. ఎందుకంటే వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు కనుక. నేను ఇతను చదివించలేను, ఇతనికి చిత్రలేఖనాల యొక్క అంటే ఇంట్రెస్ట్, నేను చేయలేను ఇంకా పని, ఎందుకంటే చేతులు మొరటి తేలిపోయినాయి కనుక ఇవి నా హృదయాన్ని హత్తుకున్నాయి కనుక ఈ చేతుల్ని నేను వెయ్యాలని ఆశతో వేశాడంట. కనుక మనము ఆ విధంగా ఉండాలి. అందుకనే మరి చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఐదు అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు చూసి చూడండి ఒకసారి
మన ప్రభువైన యేసుక్రీస్తు
చూడండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరితో ఒకరితో ఒకడు.
క్రీస్తునందలి భయముతో ఒకనితో నొకడు లోబడి ఉండుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఇద్దరు స్నేహితులు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఏ విధంగా చెల్లించారంటే జోడించే హస్తాల ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఒకరికొకడు లోబడి ఉండి జీవితాంతము చివరి వరకు కూడా వారు గడిపారటండి. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దేవుని ఆత్మ కలిగిన వారు, దేవుని నమ్ముకున్న వారు ఏక మనసు కలిగి ఎప్పుడైతే ఉంటామో ఈ ఇద్దరు స్నేహితుల్లాగే ఈ లోకంలో ఉన్నటువంటి యు యవనస్తులు కూడా స్నేహితులు నమ్మాలండి. ఒకరికొకరు నమ్మకం ఉండాలి, ఒకరికొకరికి విశ్వాసం ఉండాలి. ఎప్పుడైతే ఒడంబడిక చేసుకుంటామో చాలా మంది ఏం చేస్తారంటే అభివృద్ధిలోకి వెళ్ళాక మర్చిపోతూ ఉంటారండి, గతాన్ని మర్చిపోతారు. ఇక్కడ ఈ స్నేహితుడు గతాన్ని మర్చిపోలేదు, నిజమైన స్నేహితుడు కనుక జోడించే హస్తాలని లేఖ చిత్రలేఖనం ద్వారా వేశాడు. అది అనేక మందికి ఎలా ఉందండి, ఆదర్శవంతంగా ఉంది. అనేక యూత్ వారు లేకపోతే అనేక యవన బిడ్డలు దాన్ని చూసి రక్షణ పొంది ఇటువంటి స్నేహితుల్లాగా ఉండడానికి వారు కూడా ప్రయత్నించి ఎంతో మంది దేవుళ్ళు ఉండడానికి దేవుడు మంచి అవకాశము వారి ద్వారా కల్పించాడు. కనుక యవనస్తులైనటువంటి వారు లేదా స్నేహితులైనటువంటి వారు వీరిద్దరిని ఆదర్శంగా తీసుకుని దేవుని వాక్యములో ఎల్లప్పుడూ స్తుతులు చెప్పుతూ ఒకరినొకరు లోబడేలాగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.